లక్ష్మీ అనుగ్రహం కార్యక్రమంలో ఈరోజు చాలా అద్భుతమైనటువంటి తంత్రంతో మీ దగ్గరకు వచ్చేసాను. మా ఇంట్లో వాస్తు బాగాలేదండి, మా ఇంట్లో ఏదో మేము దంపతులం ఇద్దరం, మాకు నలుగురు పిల్లలు లేదా ఇద్దరు పిల్లలు లేదా ఓ పిల్లాడు, అందరి జాతకాలు బాగాలేవండి ఎవరో అయ్యగారు చెప్పారు. లేదా ఎందుకో తెలియదండి ఈ మధ్యన ఒక రూపాయి నిలబట్టలేదు ఇంట్లో, నెలకు వచ్చేటప్పటికి 2 లక్షలు సంపాదిస్తాను, 4 లక్షలు సంపాదిస్తాను, ప్రతి రూపాయి ఖర్చు అయిపోతుంది, మళ్ళీ 1వ తారీఖు వెతుక్కోవాల్సిందేనండి, ఎక్కడికి వెళ్ళిపోతున్నాయో తెలియదు, ఈ ఫ్లో ఎటుపోతుందో తెలియదు అంటారు. వచ్చింది ఎటు వెళ్ళిపోతుంది, మీరే ఖర్చు పెడుతూ ఉంటారు అంతే కదా. అలా చాలామంది ఆర్థిక నిపుణులు, చాలామంది చాలా పుష్టిని కలగజేసేటువంటి డబ్బు పుష్కలంగా, పుష్కలాభవతు, ఎంత పుష్కలంగా అంటే చాలా ఉండేటటువంటి పరిస్థితి ఉంటుంది, కానీ వాళ్ళ చేతిలో నిలబడదు. అలా వచ్చిన లక్ష్మి చంచలం అవ్వకుండా, చంచల లక్ష్మి కదా, క్షణం చిత్తం క్షణం విత్తం క్షణం జీవితమావయోహో, అందువల్ల ఎటో వెళ్ళిపోతూ ఉంటుంది ఈ జీవితం, విత్తం, డబ్బు అన్నీ పరిగెడుతూనే ఉంటాయి ఉదాని మించి దాటికి. అలా వెళ్ళిపోకుండా ఒకే చోట మనం ఎక్కడైతే పెట్టామో అక్కడే స్థిరంగా అధివసించాలంటే ఏం చెయ్యాలి ఆలోచించండి. మీరేం చేస్తారు? అలా ఏమీ ఆలోచించకుండా నేను చెప్పినటువంటి ఒక చక్కనైనటువంటి మార్గాన్ని మీరు సూచనప్రాయంగా తెలుసుకుని దానిని అన్వేషించడం మొదలుపెట్టండి. దాన్ని ఆధారం చేసుకుని ప్రయాణం చేయండి. దానిలో మీరు కృతకృత్యత సాధించి తీరతారు. దాని పేరు లక్ష్మీ అనుగ్రహం. ఈ లక్ష్మీ అనుగ్రహం కార్యక్రమంలో మీరు ఈరోజు, రేపు, ఎల్లుండో ధనం నిలుబాటు కోసం మంచినీళ్లలా ఖర్చు అయిపోతున్నటువంటి డబ్బుని స్థిరంగా మన ఇళ్లలో ఉంచుకోవటం కోసం ఒక మంచి తంత్రం చెబుతున్నాను. తామర పువ్వు ఒకటి తెచ్చుకోండి. ఎర్ర తామర పువ్వా తెల్ల తామర పువ్వా, అది చాయిస్ is yours, me chance. మీరు ఏదైనా సరే మార్కెట్కి వెళ్ళండి, 10 20 30 ఉంటుంది తెల్ల తామర పువ్వు. అన్ని రెక్కలు ఉండాలండి, మీరు గమనించాలి. చక్కగా ఆ పువ్వును తెచ్చుకుని ఏదైనా అమ్మవారి ఆలయానికి ఇవ్వండి. 1-2 పువ్వులు కొనుక్కోండి, ఓ పువ్వు అమ్మవారికి ఇచ్చేయండి. అది దుర్గ అవ్వచ్చు, కనకదుర్గ, ఎల్లమ్మ అవ్వచ్చు, లేదా మైసమ్మ అవ్వచ్చు, లేదా సుంకులమ్మ అవ్వచ్చు, లక్ష్మీ అమ్మవారు అవ్వచ్చు, పార్వతీ అమ్మవారు అవ్వచ్చు, గంగానమ్మ అవ్వచ్చు, ఎవరైనా పర్వాలేదండి. మహంకాళి అవ్వచ్చు, భద్రకాళి అవ్వచ్చు, ఏదైనా గ్రామ దేవత, ఏ దేవతైనా మీ ప్రాంతాన్ని ఆశ్రయించుకుని ఉంటుంది ఆ తల్లి. ఆ ఆలయంలో ఈ పువ్వు ఇచ్చేయండి. అయ్యా అమ్మవారి పాదాల దగ్గర పెట్టి పూజ చేసేయమని చెప్పండి. వారు ఆ రెండు పూలు పూజ చేస్తారు. ఓ పుష్పం జాగ్రత్తగా ఒక పేపర్ తీసుకుని దాంట్లో పెట్టుకోండి, చేత్తో పట్టుకోకండి. పెట్టుకుని దాన్ని పేపర్తో ముడిచేసి ఇంటికి తెచ్చేసుకోండి. ఈ ఇంటికి వచ్చే క్రమంలో ఎవరితోటి మాట్లాడద్దు. ఏమండి, ఏ సమయంలో అయినా పర్వాలేదండి, పొద్దున్న నుంచి రాత్రి వరకు ఏ సమయంలో అయినా సరే ఎవరింటికి వెళ్ళొద్దు. ఈ ఆలయానికి వెళ్ళి ఇంటికి వచ్చే సమయం వరకు ఎవరింటికి మధ్యలో జస్ట్ ఇలా వచ్చి వెళ్ళిపోండి, దారే కదా అందివే, నో, వెళ్ళొద్దు. డైరెక్ట్ ఇంటికి వెళ్ళిపోండి. చక్కగా పేపర్ తీసేసి ఆ పేపర్తో సహా మీ పూజ, మీ ఎక్కడైతే డబ్బు నిలవ ఉంచుకుంటారో, డబ్బు పెట్టుకుంటారో బీరువాలో, ఆ బాక్స్లో దీన్ని పెట్టేయండి. అయిపోయింది. ఆ తల్లి సాక్షి మీ ఇంట ధనం నిలవ ఉంటుంది. ఇది నిజం. శాశ్వతమైనటువంటి ధనం మీ ఇంటి చిరునామాగా మారటానికి నేను చెప్పేటటువంటి ఈ లక్ష్మీ అనుగ్రహం కార్యక్రమంలో మంచిదైనటువంటి విషయం మీరు గమనించారని నేను గుర్తించాను. సత్ఫలితాన్ని ఇచ్చేటటువంటి దిశగా ఈ కార్యక్రమం నడవాలని, ఈ కార్యక్రమంలో మీరు సత్ఫలితాన్ని పొందాలని లక్ష్మీ అనుగ్రహంతో కోరుకుంటూ రేపటి శుభోదయంలో మళ్ళా కలుసుకుందాం. అంతవరకు శుభం.